రామాయణం ఇది రాముడి కథ మాత్రమే కాదు, సీతమ్మ కష్టాల కథ మాత్రమే కాదు. ఈ మహాకావ్యంలో ఎందరో త్యాగధనులు ఉన్నారు. ధర్మం కోసం రాముడు అడవిల పాలైతే భర్త అడుగుజాడల్లో నడవడానికి సీతమ్మ పయనమైంది. అన్నకు సేవ చేయడానికి లక్ష్మణుడు సిద్ధమయ్యాడు. కానీ చరిత్ర పుటల్లో ఎక్కడా పెద్దగా కనిపించని ఒక పేరు, కనిపించని ఒక మహాత్యాగం ఊర్మిళ. లక్ష్మణుడి భార్యగా, జనక మహారాజు కూతురిగా ఆమెకు దక్కిన గుర్తింపు కంటే ఆమె చేసిన మౌన త్యాగం చాలా గొప్పది. ఈరోజు మనం ఆ మౌన తపస్విని కథను, ఆమె అంతరంగాన్ని తెలుసుకుందాం. ఇది మిథిలా నగరం. జనక మహారాజు ఇంట సీతా స్వయంవరం ముగిసింది. రాముడు శివధనుస్సును విరిచి సీతమ్మను వరించాడు. అదే శుభముహూర్తాన రాముడి తమ్ముడు లక్ష్మణుడికి సీత చెల్లెలు ఊర్మిళకు వివాహం జరిగింది. ఊర్మిళ అందంలోనే కాదు, గుణంలోనూ సీతమ్మకు ఏమాత్రం తీసిపోదు. అక్క సీత అంటే ఆమెకు ప్రాణం, భర్త లక్ష్మణుడు అంటే ఆమెకు దైవం. అయోధ్యకు కోడలిగా అడుగుపెట్టిన ఊర్మిళ జీవితం ఆనందంగా సాగుతుంది. భర్త సాన్నిహిత్యం, అక్క సీతమ్మ ప్రేమ, అత్తగార్ల ఆదరణ అంతా ఒక కలలా ఉంది. కానీ కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు కదా. ఆ ఆనందాన్ని ఆవిరి చేయడానికి విధి కైకేయి రూపంలో వచ్చింది. అయోధ్య అంతా రాముడి పట్టాభిషేకం కోసం ముస్తాబవుతుంది. ఊర్మిళ కూడా ఎంతో సంబరంగా తన భర్తకు ఆభరణాలు అందిస్తోంది. కానీ తెల్లారేసరికి అంతా మారిపోయింది. కైకేయి కోరిక, దశరథుడి సత్యవాక్పాలన రాముడిని అడవులకు పంపాయి. రాముడితో పాటే సీతమ్మ అడవికి బయలుదేరింది. అన్నగారిని వదిలి ఉండలేక లక్ష్మణుడు కూడా నారదుస్తులు ధరించాడు. ఈ విషయం అంతఃపురంలో ఉన్న ఊర్మిళకు తెలిసింది. అది ఆమె గుండెపై పడిన పిడుగు. పరుగు పరుగున లక్ష్మణుడి దగ్గరికి వచ్చింది. ఎదురుగా నారదుస్తుల్లో ఉన్న భర్తను చూసి ఆమె కళ్ళు చెముర్చాయి. నాదా, ఏంటిదిది? అన్నగారితో అడవులకు వెళ్తున్నారా? నన్ను ఒంటరిని చేసి వెళ్తున్నారా? నేను కూడా వస్తాను. సీతమ్మ రాముడి వెంటే వెళ్తుంది కదా, నేను మాత్రం అయోధ్యలో ఎలా ఉండగలను? మీ సేవలో, సీతారాముల సేవలో నేను కూడా తరిస్తాను. నన్ను కూడా తీసుకువెళ్ళండి ప్రభు. ఊర్మిళ వేదన చూసి లక్ష్మణుడి గుండె తరుక్కుపోయింది. కానీ అతనికి తెలుసు, అడవిలో అన్నా వదినలకు సేవ చేయాలంటే తనకు ఏకాగ్రత కావాలి. భార్య పక్కన ఉంటే తన ధర్మం దెబ్బతింటుంది. అందుకే కఠినమైన నిర్ణయం తీసుకున్నాడు లక్ష్మణుడు నిగ్రహించుకుంటూ, ఊర్మిళ ఆగు, నువ్వు రాకూడదు. నేను అడవికి వెళ్ళేది విహారయాత్రకు కాదు, వనవాసానికి. అక్కడ క్రూర మృగాలు ఉంటాయి, రాక్షసులు ఉంటారు. నేను నిరంతరం అన్నయ్యకు వదినకు రక్షణగా ఉండాలి. నువ్వు వస్తే నా దృష్టి నీ రక్షణ మీద మల్లుతుంది. అప్పుడు నేను నా కర్తవ్యాన్ని సరిగ్గా చేయలేను. దయచేసి అర్థం చేసుకో దేవి.
అయోధ్యలో ఉండి పుత్రశోకంలో ఉన్న అత్తగార్లను చూసుకో. అదే నువ్వు నాకు చేసే పెద్ద సహాయం. భర్త మాటను జవదాటలేని ఊర్మిళ గుండెను రాయి చేసుకుంది. కన్నీళ్లు దిగమింగుకొని లక్ష్మణుడికి వీడ్కోలు పలికింది. లక్ష్మణుడు వెళ్ళిపోయాడు. అడవిలో రాత్రవుతుంది. లక్ష్మణుడు ఒక ప్రతిజ్ఞ చేశాడు. ఈ పద్నాలుగు ఏండ్లు నేను నిద్రపోకూడదు, రాత్రింబవళ్ళు అన్నా వదినలకు కాపలా కాయాలి అని. మానవ మాతృలకు నిద్ర లేకుండా ఉండడం అసాధ్యం కదా. అప్పుడు సాక్షాత్తు నిద్రాదేవి లక్ష్మణుడి ముందుకు ప్రత్యక్షమైంది. లక్ష్మణ, ప్రకృతి ధర్మాన్ని ఎవరూ అతిక్రమించలేరు. నిద్ర లేకపోతే నీ శరీరం కృషించిపోతుంది. ఏదో ఒక సమయంలో నిద్ర నిన్ను ఆవహిస్తుంది. అందుకు లక్ష్మణుడు ఇలా అంటున్నాడు. తల్లి, నా అన్నసేవ నాకు ముఖ్యం. దానికి నిద్ర ఆటంకం కాకూడదు. నా నిద్రను ఎవరికైనా ఇవ్వు, లేదా నాకు బదులుగా మరొకరు నిద్రపోయేలా వరం ఇవ్వు. అప్పుడు నిద్రాదేవి అయోధ్యలోని ఊర్మిళ దగ్గరకు వచ్చింది. లక్ష్మణుడి సంకల్పాన్ని వివరించింది. నీ భర్త నిద్రను నువ్వు స్వీకరిస్తావా అని అడిగింది. దానికి ఊర్మిళ ఏమాత్రం ఆలోచించలేదు. తన భర్త అడవిలో క్షేమంగా ఉండాలంటే, తన భర్త ధర్మం గెలవాలంటే ఎంత కష్టమైనా భరించడానికి సిద్ధపడింది. అమ్మా నిద్రాదేవి, నా భర్త నిద్రను నాకు ఇవ్వు. ఆయనకు బదులు నేను నిద్రపోతాను. ఈ పద్నాలుగేళ్ళు నా భర్త కంట నిండా మెలకువలు ప్రసాదించు. ఆయనకు ఎలాంటి అలసట రాకూడదు. ఎంతటి త్యాగం! భర్త అడవిలో కష్టపడుతుంటే తాను రాజభవనంలో సుఖంగా ఉండలేనని భావించి నిద్ర అనే అస్త్రంతో తనను తాను బంధించుకుంది ఊర్మిళ. ఆ క్షణం నుండి ఆమె గాఢ నిద్రలోకి జారుకుంది. కాలం గడుస్తుంది. అయోధ్యలోని అంతఃపురంలో దీపం వెలుగులో ఊర్మిళ నిశ్చలంగా నిద్రపోతోంది. అటు దండకారణ్యంలో లక్ష్మణుడు నిద్రాహారాలు లేకుండా రాముడికి సేవ చేస్తున్నాడు. ఋతువులు మారాయి, ఏళ్లు గడిచాయి. సీతాపహరణం జరిగింది. రామాయణ యుద్ధం మొదలైంది. యుద్ధభూమిలో రావణుడి కొడుకు మేఘనాథుడు ఇంద్రజిత్తు ప్రవేశించాడు. అతన్ని చంపడం ఎవరి తరం కాదు. ఎందుకంటే అతడికి ఒక వరం ఉంది. పద్నాలుగు సంవత్సరాలు నిద్రపోకుండా, ఆహారం తీసుకోకుండా, స్త్రీముఖం చూడకుండా ఎవరైతే ఉంటారో అతడి చేతిలోనే ఇంద్రజిత్తు మరణిస్తాడు. ఆ వరం లక్ష్మణుడికి సరిగ్గా సరిపోయింది. కానీ లక్ష్మణుడు అలా ఉండగలడానికి కారణం ఎవరు? అయోధ్యలో స్పృహ లేకుండా పడి ఉన్న ఊర్మిళ. ఆమె తన యవ్వనాన్ని, కాలాన్ని, నిద్రను అర్పించకపోతే ఆ లక్ష్మణుడు ఇంద్రజిత్తును చంపగలిగేవాడా? కాదు. యుద్ధంలో లక్ష్మణుడి బాణం ఇంద్రజిత్తు తల నరికినప్పుడు ఆ విజయం వెనుక ఊర్మిళ అదృశ్య శక్తి ఉంది. ఆ పరాక్రమానికి ఇంధనం ఊర్మిళ త్యాగం అని చాలా తక్కువ మందికి తెలుసు. పద్నాలుగేళ్లు పూర్తయ్యాయి. రావణవధ జరిగింది. సీతారామ లక్ష్మణులు అయోధ్యకు తిరిగి వచ్చారు. అయోధ్య అంతా దీపాల వెలుగుల్లో మెరిసిపోతుంది. అందరూ సంతోషంలో ఉన్నారు. కానీ లక్ష్మణుడి కళ్ళు మాత్రం అంతఃపురంలో ఉన్న ఆ గది వైపే చూస్తున్నాయి.
పట్టాభిషేకం తంతు ముగియగానే లక్ష్మణుడు వేగంగా ఊర్మిళ మందిరానికి వెళ్ళాడు. అక్కడ మంచంపై నిశ్చలంగా ఇంకా నిద్రలోనే ఉన్న తన భార్యను చూశాడు. పద్నాలుగేళ్ల క్రితం తాను ఎలా వదిలి వెళ్ళాడో అలాగే ఉంది. ఊర్మిళ, ఊర్మిళ, నేను వచ్చాను, నీ లక్ష్మణుడు వచ్చాడు. లేదేవి, నీ తపస్సు ఫలించింది, మన వనవాసం ముగిసింది. లక్ష్మణుడి పిలుపు వినగానే నిద్రాదేవి శాపం తొలగిపోయింది. పద్నాలుగేండ్ల తర్వాత ఊర్మిళ కనురెప్పలు కదిలాయి. మెల్లగా కళ్ళు తెరిచింది. ఎదురుగా తన ప్రాణనాథుడు. అది కల నిజమా అని నమ్మలేకపోయింది. ఆమె కళ్ళ నుండి ఆనంద బాష్పాలు రాలాయి. స్వామి వచ్చారా? అన్నావదినలు క్షేమమే కదా? నా నిద్ర వృధా పోలేదు స్వామి. ఊర్మిళ, అడవిలో రాక్షసులను నేను చంపాను నిజమే, కానీ నాలోని అలసటను నిద్రను జయించి నన్ను గెలిపించింది నువ్వే. ఈ విజయం నీదే కదా అని కీర్తించాడు. సీతారాముల త్యాగం ఎంత గొప్పదో లక్ష్మణుల ఊర్మిళ త్యాగం కూడా అంతే గొప్పది. ఒకరు ధర్మం కోసం అడవికి వెళ్తే మరొకరు ధర్మం కోసం ఉన్నచోటే శిలలా మారారు. చరిత్రలో ఊర్మిళ పేజీలు తక్కువగా ఉండవచ్చు, కానీ త్యాగాల జాబితాలో ఆమె స్థానం ఎప్పుడు మొదటిదే. ఇది రామాయణంలోని మౌనసాక్షి ఊర్మిళ కథ. ఈ కథ మీకు నచ్చితే మన పూర్వీకుల గొప్పదనాన్ని పది మందికి పంచండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఈ ఛానల్కి కొత్తగా వచ్చిన వారైతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.